నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, సో ఈ రోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలా మందికి ఇవాళ రేపు ఇక్కడ మన హైదరాబాద్ కావచ్చు, లేదంటే ఎనీవేర్, నాకు నార్త్ ఇండియన్స్ నుంచి కూడా, నార్త్ ఇండియన్ కూడా చాలా మంది క్లయింట్స్ ఉన్నారు, అబ్రాడ్ నుంచి కూడా ఉన్నారు, ఇటు యుఏఈ కంట్రీస్ నుంచి కూడా ఉన్నారు, చాలా మంది మనకు ఉన్నారు. ఇవాళ రేపు జరుగుతున్న పాయింట్ ఒక సిచ్యువేషన్ ఏంటంటే, మెంటల్ స్ట్రెస్, వర్క్ స్ట్రెస్ కావచ్చు, బిజినెస్ ఆ ప్రెషర్స్ కావచ్చు, టార్గెట్స్ ప్రెషర్స్, లేదా బిజినెస్లో మనకున్న తెచ్చిన డబ్బులు కట్టాలి సంథింగ్, ఈ అన్ని ప్రెషర్స్ తోటి వల్ల ఏమవుతుందంటే భార్యాభర్తలలో అన్యోన్యత లేకపోవటం, అలాగే శారీరకంగా వీళ్ళిద్దరు కూడా ఆ సుఖాన్ని పొందలేకపోవటం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎందుకు జరుగుతుంది అంటే, జాతకరీత్యా చూసినట్టయితే ఎక్కడైతే మనకి కుజుడు శుక్రుడు ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళ నుంచి ఏంటంటే ఒకవేళ కేతు పంచమ సప్తమ భాగ్య దృష్టి కానీ ఇస్తున్నాడు ఆ కేతు వాళ్ళకి, అంటే వాళ్ళిద్దరికి, అంటే ఐదో దృష్టి కానీ ఏడో దృష్టి కానీ తొమ్మిదో దృష్టి కానీ కేతు వీళ్ళిద్దరి మీద కుజుడు శుక్రుడి మీద ఉంది అంటే ఈ భర్త ఏంటంటే భార్యతోటి శారీరకంగా సుఖపెట్టడు, అతను అసలు ఆ అమ్మాయి లైఫ్ అయిపోయినట్టే. ఏంటంటే ఇక ఉన్నవా పెళ్లి చేసుకున్నావా ఇంట్లో ఉన్నావా అన్నట్టే ఉంటది తప్ప ఇక అమ్మాయిని ఏం సుఖపెట్టడు అనమాట శారీరకంగా. ఎందుకంటే ఈ స్థితి అట్లా కేతు కేతు రావటం వల్ల వీళ్ళకి శృంగారంలో కానీ దేంట్లో కానీ ఇంట్రెస్ట్ రాదు. ఇంకో కాంబినేషన్ ఉంటుంది. ఇంకో కాంబినేషన్లో ఏంటిది, కుజుడు శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ ఏమవుతుందంటే ఒకవేళ శని మూడు ఏడు పది దృష్టి ఇస్తున్నాడు, మూడు ఏడు పది శని దృష్టి కానీ ఇచ్చాడు వీళ్ళకి ఈ గ్రహస్థితికి, అప్పుడు వీడైతే వీడు శారీరకంగా ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి అంటే నాకు వద్దురా బాబు నీకు దండం పెడతా నన్ను వదిలే అన్నా కానీ వాడు వదిలేడాడు. ఇట్లా రెండు టైపులు ఉంటారు. ఎప్పుడు పొద్దున్న లేస్తే వాడు మైండ్లో శారీరకంగా అనుభవించాలని ఒకడు ఉంటాడు, ఒకడు ఎట్లా తప్పించుకుందాం అని ఒకడు ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే కొన్ని మనం బెడ్రూమ్స్లో కూడా కొన్ని వస్తువులు కొన్ని కలర్స్ మనం అవాయిడ్ చేస్తే ఈ స్ట్రెస్ తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మ్యాక్సిమం మన ఈస్ట్ అయినా నార్త్ అయినా సౌత్ అయినా మాస్టర్ బెడ్రూమ్ మ్యాక్సిమం సౌత్ వెస్ట్లోనే వస్తుంది, మనకి నైరుతిలోనే వస్తుంది. ఇప్పుడు నైరుతిలో ఏంటిది, ఇద్దరు ఉన్నారు ఇక్కడ, శని రాహు ఇద్దరు ఉన్నారు. సో ఇక్కడ మనం మ్యాక్సిమం బెడ్రూమ్లో ఏం చేయాలంటే black blue brown colours avoid చేయాలి బెడ్రూమ్లో. అలాగే మనకి మా బెడ్రూమ్లో ఏంటంటే మన బెడ్ ముందే అద్దం ఉండకూడదు, లేవంగానే మనకు మనం పనుకునేటప్పుడు ఆ రిఫ్లెక్షన్ దాంట్లో పడేటట్టు అద్దం పెట్టుకోకూడదు బెడ్రూమ్లో. ఇంకొకటి ఇంట్లో బెడ్రూమ్లో ఏంటంటే చాలా మంది చేసే పెద్ద తప్పు ఏంటంటే మన పెద్దవాళ్ళు ఏదో ఒక ఫోటోలు తీసుకొచ్చి మనం బెడ్రూమ్లో పెట్టేస్తాం. అది కూడా అది కూడా చాలా నెగిటివ్. ఎందుకంటే మన పెద్దవాళ్ళ పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఎవరు అంటే కేతు, రా రాహుకేతు ఇద్దరే. కాబట్టి వీళ్ళిద్దరు నెగిటివ్నెస్ అనేది మీరిద్దరు బెడ్రూమ్లోకి వెళ్ళంగా కొట్లాడతారు, తిడతారు, ఏదో ఒకటి చేస్తారు. దానివల్ల ఇద్దరిలో ఆ రిలేషన్ అనేది బాండింగ్ ఎప్పటికీ ఏర్పడదు. కాబట్టి ఆ పెద్దవాళ్ళ ఫొటోస్ కూడా అవాయిడ్ చేయండి. అలాగే బెడ్రూమ్లో ఏంటంటే మ్యాక్సిమం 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 ఈ ఏదైతే నార్త్ వెస్ట్ సైడ్ ఉంటుందో, ఒకవేళ షెల్ఫ్ ఉంది, ఆ నార్త్ వెస్ట్ సైడ్లో ఎక్కువ శాతం ఏదైనా పాత వస్తువులు, చెక్క వస్తువులు కానీ, లేదంటే అనవసరమైన ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, వుడ్ ఐటమ్స్ కానీ ఏమన్నా అక్కడ స్టోర్ చేసామా ఇమీడియట్లీ తీసి పడేయండి. అలాగే కొంతమంది ఏం చేస్తారు, మా బెడ్రూమ్లో జాగా ఉంది కదా అని చెప్పి కొన్ని వంట వస్తువులు కూడా తీసుకెళ్ళి అక్కడ స్టోర్ చేస్తూ ఉంటారు. అది కూడా చేయొద్దు. అది చేసామా నీ ఆటోమేటిక్ నీ కుజుడు దెబ్బతింటాడు, మీరు ఇద్దరు శారీరకంగా ఎప్పుడు కూడా కలవలేరు. కాబట్టి జాగ్రత్త. ఇక్కడ ఏం చేయాలి గురుగారు, మరి మేము మంచిగా భార్యాభర్తలు ఇద్దరు బాగా కలిసి ఉండాలి అనుకుంటే ప్రతినిత్యం కూడా శివయ్యకి ఆ, పాలల్లో ఇలైచి వేసి, పా రెండు రెండు ఇలైచీలు తీసుకొని కొంచెం దానికి ఒక దెబ్బేసి దా పాలల్లో ఇలైచి వేయండి. ఇలైచి వేసి దాంట్లో ఒక మూడు చుక్కలు తేనె వేయండి. వేసి శివయ్యకి అభిషేకం చేయించండి. మీ భార్యాభర్తలు బాగుండాలి, నేను కూడా ఈ మెంటల్ టెన్షన్స్ వెళ్ళిపోవాలి, మేము ఇద్దరం కూడా మంచి ప్రేమ ఆప్యాయతలతో కలిసి ఉండాలి అని చెప్పి కోరుకొని నిత్యం కూడా అభిషేకం చేయండి. ఎక్కడైనా దగ్గరలో మేడి చెట్టు ఉంటే మాత్రం ఆ మేడి చెట్టు దగ్గర నెలలో అమాస అయిపోయిన తర్వాత వచ్చే మొదటి శుక్రవారం, పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి శుక్రవారం మంచిగా ఆ మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి మంచి క్లీన్ చేసి ఆ యొక్క మేడి చెట్టు కానీ జమ్మి చెట్టు కానీ రెండు చెట్లలో ఏది దొరికినా, జమ్మి చెట్టు అయితే ఇంకా ఎక్సలెంట్, మీకు జమ్మి చెట్టు దొరికితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ నెయ్యితో దీపం పెట్టాలి, మేడి చెట్టు కానీ జమ్మి చెట్టు కానీ అక్కడ నెయ్యితో దీపం పెట్టి నువ్వు ఇష్టంగా ఏదైతే తింటావో అది అక్కడ సమర్పించేసాయి, మంచి నీ మనసులో కోరిక కోరుకొని వచ్చేసాయి. అలాగే ప్రతినిత్యం కూడా ఒకటి అలవాటు చేసుకో, ఏంటంటే ప్రతి బుధవారం శుక్రవారం రోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇలాచీ ఒకటి తీసుకో, దాన్ని దంచి లోపల గింజలు ఏదైతే ఉంటాయో అవి తీసుకొని దవడకేసుకొని నువ్వు వెళ్ళు. అలాగే ప్రతినిత్యం కూడా నీకు కుదిరినప్పుడల్లా ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక రెండు మిట్టపాను తీసుకుపో, ఆ రెండు మిట్టపాను అక్కడ పెట్టు, ఒకటి అక్కడ వదిలేసి ఒకటి తీసుకో. నాకు శారీరక శక్తి తండ్రి, మంచి నేను బాగుండాలి, మెంటల్ టెన్షన్స్ ఉండొద్దు, నాకు శారీరకంగా బాగుండాలి, ఏదైతే కోరుకుందో ఆ పాన్ తీసుకొని ఇంటికి వచ్చి ఆ పాన్ నువ్వు కొంచెం సగం తిను, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సగం మిట్టపాన్ ఎవరైనా తినొచ్చు. కాబట్టి ఈ చిన్న జాగ్రత్తలు తీసుకోండి. అలాగే జాతకరీత్యా కూడా కొన్ని సందర్భాలలో మనం జాతకాన్ని కూడా అనలైజ్ చేసి ఇంకా బెస్ట్ రెమెడీస్ కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి కూడా ఇంకా బెటర్ రిజల్ట్స్ పొందొచ్చు, ఇంకా బెటర్ రెమెడీస్ కూడా పొందొచ్చు. కాబట్టి ఈ యొక్క చిన్న రెమెడీ చేసి శారీరక శక్తి మగవాళ్ళలో ప్రతి ఒక్కరు పెంచుకోవాలని కోరుకుంటున్నాను. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలా మంది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది, మంత్రం తంత్రంతోటే మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల మీకు, తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, vashikaranam కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలో దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి టెన్ టు లెవెన్ డేస్ పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.